ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వచనాలు. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము. నేను ధ్యానం చేసుకున్నామే, కరువు, కటువు, హింస, ఉపద్రవం, వాటన్నిటిలో నుంచి అత్యధిక విజయం పొందుతున్నాము. ఎవరి ద్వారా? మనలను ప్రేమించిన వారి ద్వారా వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవునవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా కనపరచబడిన దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. పౌలు గారి యొక్క స్టేట్మెంట్. చిత్రవద, కొరడ దెబ్బల, శిరచ్ఛేదమా, సముద్రంలో ఆపదల, స్వకీయ జనుల వలన ఆపదల, విశ్వాసుల వలన ఆపదల, నదుల వలన ఆపదల, ఏ అన్నా కానీ దేవదూతల, ప్రధానుల, అధికారుల, ఎత్త లోత ఏదన్నా కానీ నన్ను నన్ను క్రీస్తు ద్వారా కనపరచబడి ఉన్న దేవుని ప్రేమ నుంచి ఎడబాపు చేయలేవు అని పౌలు గారి స్టేట్మెంటు. మరి మన స్టేట్మెంట్ ఏంటి? ఇంతగా దేవుని చేత ప్రేమించబడి దేవుని యొక్క హృదయంలో స్థానం దేవుడు ఏర్పరచుకుని మన విషయంలో దానికి తగ్గ బలిదానాలన్నీ చేసి మనల్ని మహింపరిచి ఉండగా మహింపరిచి ఉండగా మరణమా, జీవమా, దేవదూతల, ప్రధానుల, ఉన్నవే, రాబోయినవే, అధికారుల, ఏవైనా సరే దేవుని ప్రేమ నుంచి ఎడబాపు నేరవని పౌలు గారి స్టేట్మెంట్తో మనం ఏకీభవిస్తున్నామా? దేనికంటే అది ఎట్టగొట్ట ఏముందిలే, అదిలే, ఇదిలే, కొంచెం కొంచెమే చిన్న చిన్న విషయాలకే మనం బయటపడే వారంగా ఉన్నామా? అవి ఎందుకు వెళ్ళిపోతే పోద్ది అనుకునే వారంగా ఉన్నామా? ఏం చేస్తున్నాం అంటే ఏదన్నా ఈ వాక్యాలకు వ్యతిరేకమైన చేస్తున్నామంటే ఖచ్చితంగా దేవుని ప్రేమను నువ్వు గుర్తించలేదు, గ్రహించలేదు, నీకు అర్థం కాలేదు. ఇంత అర్థమయ్యేటట్టుగా దేవుడు దినదినం మనతో మాట్లాడి దేవుని ప్రేమను యేసుక్రీస్తు ద్వారా వెల్లడి చేయుచుండగా ఎవరికి లేని ధన్యత ఆయన హృదయంలో మనల్ని ముందుగానే చూసుకుని యేసుక్రీస్తు ప్రభు వారిలో బయటికి తీసుకొచ్చి విమోచించబడిన వారు చేసి దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను మనల్ని చేస్తే ఏదో ఒకటి మనల్ని దేవుని ప్రభువులోంచి తీసేస్తే అనేది అవిశ్వాసానికి గుర్తు.
అట్టి అవిశ్వాసం లేకుండా మనల్ని ఏది దేవునిలోంచి వేరు చేయలేదనే దృఢమైన భక్త పౌలు గారి సాక్ష్యం లాంటి సాక్ష్యము ఆత్మ ద్వారా మనం కలిగిందంగాక, అది ఇతరులు వారి నోటితో మన గురించి చెప్పినట్లుగా అలాంటి పరిశుద్ధమైన జీవితం, అది కరువైన, ఉపద్రవమైన, ఖడ్గమైన, హింస అయినా, బాధ అయినా, దేవదూతలైనా, ఉన్నవైనా, రాబోనివైనా, ఏదైనా సరే, అధికారులైనా సరే మనల్ని యేసయ్యలోంచి దేవునిలోంచి వేరు చేయలేవు అనే విధంగా ఆత్మదేవుడు మనల్ని సిద్ధపరచునుగాక యేసయ్య మహిమ కొరకు. Thank you and God bless you.